తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నర్సింగ్ కాలేజీలన్నింటిలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు స్టైఫండ్ రిలీజ్ చేయకపోవడం వల్ల ఆయా కళాశాల ప్రిన్సిపాళ్ళు వాళ్ళను హాస్టల్ వెకేట్ చేసి వెళ్ళిపోండి, మేము ఈ భారం భరించలేకపోతున్నాం, మీరు ఫీజు కడితే ఉండండి లేకపోతే లేదని చెప్పేసి తీవ్రమైన వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ ఈ సంఘటన పట్ల కొంతమంది విద్యార్థులు మమ్మల్ని కలవడం జరిగింది. అన్నా, మరి గవర్నమెంట్ స్టైఫండ్ ఇస్తలేదు, మా తల్లిదండ్రులు మేము ఫీజులు కట్టలేని పరిస్థితులలో ఉన్నాం, అందుకే మా గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చింది కదా, ఏదో వృత్తి విద్యా కోర్సులు చేసుకొని మా కుటుంబాలకు ఎంతో కొంత ఆసరాగా ఉందామని చెప్పేసి మేము కాలేజీలో జాయిన్ అయితే ఇక్కడ ప్రిన్సిపాళ్ళు మీరు ఫీజు కడుతుండండి లేకపోతే హాస్టల్ ఖాళీ చేసి వెళ్ళిపోండి, గవర్నమెంట్ వాడు స్టైఫండ్ ఇవ్వకపోతే దానికి మేము రెస్పాన్సిబుల్ అవుతామా అని ఒక గవర్నమెంట్ కళాశాల ప్రిన్సిపాల్, స్వయాన ప్రిన్సిపాల్ గవర్నమెంట్ వాడు స్టైఫండ్ ఇవ్వకపోతే మాకేం సంబంధం, మీరు ఫీజు కడుతుండండి లేకపోతే లేదని గవర్నమెంట్ కాలేజీలో మాట్లాడడం, విద్యార్థులను తీవ్రమైన మనస్తాపానికి గురి చేయడం ఇది చాలా ఖండించదగ్గ విషయం. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు పేద విద్యార్థులను ప్రభుత్వ విద్యకు దూరం చేసే కార్యక్రమాలకే తెరతీసినట్టు తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే మొన్నటికి మొన్న ప్రైవేట్ యూనివర్సిటీలకు అనుమతులు ఇస్తారు కానీ రీయింబర్స్మెంట్ రిలీజ్ చేయరు, స్టైఫండ్ రిలీజ్ చేయరు, స్కూళ్ళలో విషాహారం తిని విద్యార్థులు చనిపోతూ ఉన్నారు. ఇన్ని సంఘటనలు జరుగుతున్నా కూడా ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా రివ్యూ చేయలేదు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్ పెట్టి పేద బడుగు బలహీన వర్గాలకు వృత్తి విద్యా కోర్సులు, వైద్య విద్యకు చదువుకునే విధంగా పక్కా భవనాలు కట్టి ఫ్యాకల్టీ ఇచ్చి అప్పటికి ఉన్న స్టైఫండ్ ఇరవై ఐదు వందలు ఉన్న స్టైఫండ్ ఐదు వేల రూపాయలు చేసి మంత్లీ మంత్లీ టెన్షన్గా వాళ్ళ అకౌంట్లో పడే విధంగా స్వయాన విదేశాంగ మంత్రి గారితో కలిసి రివ్యూలు చేయడం జరిగింది. పల్లెంలో అన్నం పెట్టి అప్పచెప్పిన దాన్ని కనీసం తినిపియలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెంపలేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే బిల్డింగులు కట్టి ఫ్యాకల్టీ ఇచ్చి అన్ని ఇచ్చినా కూడా వాటిని నడపలేని దుస్థితిలో ఉన్నటువంటిది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. ఇది మాత్రమే కాకుండా ఇంజనీరింగ్ కళాశాలలకు రీయింబర్స్మెంట్ చెల్లించకపోవడం వల్ల బీటెక్ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులు వాళ్ళు జాబ్ చేసుకోలేక ఈ కాలేజీలో సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు, రీయింబర్స్మెంట్ డ్యూ ఉందని చెప్పి సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. దానివల్ల వాళ్ళు జాబ్కి వెళ్ళలేని పరిస్థితి, అటు ఇంటికి వెళ్ళలేని పరిస్థితి. ఈ నర్సింగ్ కళాశాల పిల్లలైతే అన్న మేము కాలేజీలో ఉండలేకపోతున్నాం, ఇంటికి వెళ్ళలేకపోతున్నాం, ఇంటికి పోతే మా తల్లిదండ్రులు మమ్మల్ని సాధలేని పరిస్థితి. ఎక్కడో నిజామాబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ అటువంటి మారుమూల పల్లెల నుంచి వచ్చినటువంటి దళిత ట్రైబల్స్ విద్యార్థులందరూ చదువుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నర్సింగ్ కాలేజీలో ఉన్నటువంటి పిల్లలు చాలా వేదనకు గురవుతూ ఉన్నారు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, మీరు వెంటనే నర్సింగ్ కళాశాల పిల్లలకు స్టైఫండ్ రిలీజ్ చేయకపోతే అన్ని నర్సింగ్ కళాశాలల ముంగట నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని బీఆర్ఎస్వీ పక్షాన హెచ్చరిస్తున్నాం.